ఇప్పుడు చెప్పండి మీ సమస్యలేంటి నేనేం చేశానంటే ఇప్పుడు కొత్తగా మీ కుటుంబాలు చిన్నప్పటి నుంచి కూడా నువ్వు కష్టపడ్డావు పిల్లలు ఒక లెవెల్ వచ్చారు కానీ ఆగిపోయారు మళ్ళా వాళ్ళ పిల్లలు వచ్చారు ఇప్పుడు గవర్నమెంట్ కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం ఇప్పుడే నేను ఎల్పే రాష్ట్రంలో పోయి వచ్చాను అది కూడా రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టింది ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండి పెట్టాం తర్వాత నేను అవన్నీ కూడా బాగా ఇంకా కట్టాం పరిశుభ్రంగా ఉన్నాయి బాగానే ఉన్నాయి బాగా పేదలు చదువుకుంటున్నారు కానీ మీ కుటుంబాలు ఇంకా పేదరికంలో ఉన్నాయి అది డబ్బులు వస్తున్నాయి కొంతమంది సంపాదిస్తున్నారు మీరు మాత్రం కొంత ఇంకా పేదరికోనం ఉన్నారు దాన్ని ఏ విధంగా చేయాలని ఆలోచించినప్పుడు నేను అనేక కార్యక్రమాలు ఇస్తున్నాను నీకు పెన్షన్ ఇస్తున్నాం పిల్లల్ని చదివిస్తున్నాం ఇండ్లు కట్టిస్తున్నాం లేకుంటే కరెంట్ రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం ఇవన్నీ చేస్తున్నాం అది చేస్తూనే ఇలాంటి సమాజంలో పైకి వచ్చారు వీళ్ళు వాళ్ళు కూడా తీసుకొచ్చా మీ ఇంటికి గెస్ట్గా తీసుకొచ్చా ఇప్పుడు ఆయన్ని ఆయన మార్గదర్శన ఒక పేరు పెట్టారు ఆయన సమాజం వల్ల వచ్చాడు మీరు ఇంకా సమాజంలో కిందనే ఉన్నారు ఈ ఊర్లోనే పుట్టారు ఇక్కడే ఉన్నారు మీ ఊర్లో కొంతమంది పైకి వచ్చారు విదేశాలు పోయారు కానీ మీరు మాత్రం ఇక్కడే ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కూడా ఆర్థికంగా ఎట్ట పైకి దేవాలి మీకు కూడా మెరుగైన జీవన ప్రమాణాలు ఎట్టింపాలి ఇప్పుడు నువ్వేం చదువుకున్నావు టెన్త్ క్లాస్ అమ్మాయి టెన్త్ క్లాస్ చదివింది ఏఎన్ఎం చేసింది నిలిపేసింది ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత నువ్వు ఒకసారి వీళ్ళందరితో కూర్చొని ఇప్పుడు మేము ఇల్లు కట్టేది ఇంటి జాగా ఇచ్చేది గ్యాస్ ఇవ్వడం నీకు గ్యాస్ ఇచ్చాను జాపిక నేను ఎప్పుడు ఇచ్చాను మొదట అప్పుడు వచ్చింది కదా నేను కదా ఇచ్చాను తర్వాత ఇప్పుడు ఉచితంగా ఇస్తున్న మూడు గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి అది మార్పు అనమాట సరే ఇవన్నీ చేస్తున్నాము గ్యాస్ ఇస్తాం ఇల్లు ఇస్తాం నీళ్లు ఇస్తాం టాయిలెట్ కట్టిస్తాం అన్ని చేస్తాం మీ ఇంటికి ఇంటర్నెట్ ఉందా లేదా ఇంటికి లేదు ఇంటర్నెట్ ఫోన్ కానీ ఇంటర్నెట్ లేదు నీకు సెల్ ఫోన్ ఉందా సెల్ ఫోన్ ఉంది ఇప్పుడు నువ్వు ఈ ఫ్యామిలీని పైకి దేవాలా బాగా పైకి వచ్చిన వాళ్ళు కొంతమంది నీకు చేయాల నువ్వేం చదువుతున్నారా సెవెంత్ క్లాస్ ఎక్కడ నువ్వమ్మా ఫిఫ్త్ నువ్వేమో ఏం కావాలనుకున్నావు చదువుకొని డాక్టర్ వాళ్ళ అవుతావా నమ్మకం ఉందా ఎట్లా మీ నాన్న చెప్పాడా మీ అమ్మ చెప్పిందా నువ్వే అనుకున్నావా నువ్వే అనుకుంటున్నావా నువ్వురా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎందుకురా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎందుకు కావాలనుకుంటున్నావు ఏంటి లాభం ఏంటి లాభం ఏంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే డబ్బులు సంపాదించవచ్చు క్యారియర్ బాగుంటుంది సమాజానికి కూడా ఉపయోగపడొచ్చు టెక్నాలజీ ద్వారా అవునా సాఫ్ట్వేర్ కావాలంటే ఏం చదవాలి గోల్ పెట్టుకున్నావు అది కావాలంటే ఇప్పటి నుంచి ఎట్ట చదవాలి రెండోది ఏ సబ్జెక్ట్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి నువ్వమ్మ ఏ సబ్జెక్ట్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి డాక్టర్ కావాలంటే దేని మీద పెట్టాలి శ్రద్ధ సైన్స్ మీద పెట్టాలి నువ్వు సైన్స్ చదువుకుంటే డాక్టర్ అవుతావు నువ్వు మ్యాథ్స్ చదువుకుంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతావు అన్ని చదువుకోవాలి దేని మీద కూడా ఇచ్చేయాలి ఇప్పుడు నువ్వు ఇక్కడే స్కూల్ చదువుతున్నావా నువ్వు కూడా ఇక్కడ స్కూల్ ఇప్పుడు నేను ఆయనకు అప్ప చెప్తున్నా మిమ్మల్ని అందరినీ మానిటర్ చేస్తాను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో ఇప్పుడు మీ శక్తి ఎంత ఉందో అంతమందిని ఊర్లో తీసుకొని మీరు మనుషులు పెట్టి వీడకు అన్ని విధాల సహకరించి నేను చెప్పిన మినిమం చేసే బాధ్యత నాది అక్కడి నుంచి ఆర్థికంగా పైకి తీసుకువచ్చే బాధ్యత వాళ్ళకి ఎప్పటికప్పుడు మీరు సలహాలు ఇవ్వడం హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వడం ఈ పిల్లలు చదువుకోవాలి ఎట్ల చదిచ్చాలి టెన్త్ క్లాస్ ఇప్పుడు సెవెంత్ క్లాసు ఈఎంఐ ఫిఫ్త్ క్లాసు నెక్స్ట్ ఏ స్కూల్ చదువుతున్నారు ఎట్ల చదివిస్తారు క్వాలిటీ ఎడ్యుకేషన్ టిఫ్ట్ మీరు మెంటర్ ఇప్పుడు మీ పిల్లల్ని ఎట్లా చూసుకుంటారో ఇద్దరు పిల్లల్ని మరి చూసుకోవాలి అది చూసుకొని వీళ్ళని కూడా ఈ కుటుంబాన్ని ఏ విధంగా బాగు చేస్తే ఇక్కడ ఉన్నారు ఒక రెండు ఆవులు పట్టిస్తే ఒక పదహైదు వేలు ఇరవై వేలు అదరపు ఆదాయం అలాంటి కార్యక్రమాలు కూడా ఫ్యామిలీకి చేస్తాం అది కూడా మీరు మానిటర్ చేయాలి వీళ్ళకి మాత్రం చదివించాలి మీరు ఒక ప్రణాళిక తయారు చేయాలి నీకు ఒక విజన్ ఉంది కదా మీ కంపెనీకి ఒక విజన్ ఉంది కదా ఇంకా ఐదేళ్ళు ఏం కావాలి కదా ఈ కుటుంబాన్ని కూడా ఐదు సంవత్సరాల్లో ఏం చేయబోతారు పది సంవత్సరాలు ఏం చేస్తారు నాకు కావాలి మీరు అర్థమైందని నేను చెప్పండి ఇప్పుడు మీరు చెప్పండి ఎట్లా చేస్తారు फस्ट हूं दर् इनकम इनकम से स्टडी सब विचर स्कूल మా కంపెనీ వచ్చేదాకానీ తీసుకొని ఇలాంటి ఫ్యామిలీస్ మీరు గైడెన్స్ నాకు కావాల్సింది లెవెల్ తీసుకురావాలి అది మీ బాధ్యత వర్కౌట్ చేద్దాం ఇంక ఇప్పుడేంటమ్మా మీకేం కావాలో చెప్పండి ఇల్లు నేను శాంక్షన్ చేస్తున్నాను కలెక్టర్ చెప్పాను ఇల్లు కట్టిస్తాం కలెక్టర్ ఇక్కడ ఉన్నాడు ఇల్లు కట్టి చేస్తారు డబ్బులు ఇస్తారు అది కూడా ఎక్కడ పెట్టించాను మీరు మీ ఇద్దరు కలెక్టర్ కలిసి ఎక్కడ అమ్మాయి పెట్టండి అది కూడా చేద్దాం పెన్షన్ వస్తుంది ఇల్లు కట్టి చేస్తా చెప్ప ప్రారంభించండి చెప్తాను చెప్పాను కలెక్టర్ చెప్పేసాను ఇల్లు కట్టేస్తాం రెండోది ఆ అమ్మాయికి ఏఎన్ఎం ఉద్యోగం ఇస్తాం మూడోది మీరు ఆదాయం పెరిగేదానికి వీళ్ళతో కూర్చొని పెట్టి మీరు ఏం చేస్తే వీళ్ళ ఆదాయం పెరుగుతుంది వీళ్ళకుండే స్కిల్స్ ఏంటి వాళ్ళు దాని నుంచి ఎట్లా పైకి వస్తారు ఇప్పుడుండే ఆదాయం ఒక సంవత్సరం డబుల్ ఎట్ అవుతుంది అక్కడి నుంచి పెంచుకుంటా పోవాలి దీనికి ఒక ప్రణాళిక తయారు చేయండి ఒక విజన్ వాడు తయారు చేయండి నేను రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కుటుంబానికి ఏ ఉపయోగించి ఒక యాక్షన్ ప్లాన్ ఇద్దామనుకో దాన్ని మీరు వీళ్ళతో మాట్లాడి ఎట్లా కార్యాచరణ ప్రణాళిక తయారు చేసుకో ముందుకు పోతారు నమ్మకమేనా మీ పేరు మనోజ్ కుమార్ ఓకే మనోజ్ కుమార్ ఇప్పుడు నేను చెప్పేది మీకు అర్థమైందా నేను దేనికి వచ్చాను ఇక్కడికి వచ్చాను మీరు కూడా నాకు ముందుకు రావాలి కదా నేను పైకి తీయాలని నన్ను ఎన్నికలు అగారు అనుకో అప్పుడు ఏమవుతుంది రోత్సాహం వచ్చి మీ ఇంటికి రావడం మానేస్తా ఇప్పుడు నేను ఎందుకు కాఫీ పెట్టాను ఇక్కడ అందరూ కూడా సమానమే సమానంగా ఉండాలి అందరి ఇండ్లకు రావాలి కూర్చోవాలి మాట్లాడాలి గౌరవించాలి మనుషులుగా ప్రవర్తించాలి కొన్ని కారణాల వల్ల మీకు డబ్బులు లేవు దగ్గర డబ్బులు ఉందనుకో ఊర్లో అందరు దగ్గరికి వస్తారు కదా రారా డబ్బులే సంపద వస్తే అందరూ వస్తారు మీకు తెలివితేటలు లేక కాదు అవకాశం రాదు ఆ పొట్లు మీకు అవకాశం రాలా బాగా తీస్తే ఈ పిల్లలు అందరికంటే బాగా తయారవుతారు అగ్రవర్ణాల కంటే బెటర్గా తయారవుతారు అందరూ బాగుండాలి నా ఆలోచన ఈ ఆలోచన ఉన్నప్పుడు మీరు కూడా సహకరించాలి కుటుంబాలు కుటుంబాలు నా ఊటే చెప్తాను అందరి బాగుల కోసం పనిచేస్తున్నా ఏ ఒక్క వ్యక్తి కోసం కాదు నేను ఇచ్చే ప్రణాళిక ఇప్పుడు ఆయన తీసుకొచ్చాను మనోజ్ కుమార్ ఎక్కడ ఉంటాడు ఇండస్ట్రీ ఏసీ రూమ్ లో ఉంటాడు మీ ఇంటికి తీసుకొచ్చా దేనికోసం పెద్ద పరిపాలన వచ్చి ఈ లోపల జగన్ గారు గెలిచినా పెళ్లి వచ్చి మా పెద్ద గుడికి ఆలోచన అయిపోయింది తిరిగిన మాకు సమాధానం చెప్పిన పైకి చాలా తప్పు చేశారు ఇష్ట ప్రకారం చేశారు పేదవాళ్ళలో కూడా వివక్ష చూపించారు రాజకీయంగా అది నేను చెప్పేది తప్పది పేదరికానికి పార్టీలు లేవు ఎవరైనా పేదవాళ్ళు అందరికి సహాయం చేయాలా నేను స్థలం కోసం వెళ్ళాను సార్ ఎంఆర్ ఆఫీస్ కి వెళ్ళాను టెన్ టైమ్స్ వెళ్ళాను అక్కడికి వెళ్తే చూశారు కానీ పక్కన పడేశారు అయితే ఇక్కడ ఏంటంటే జరిగింది రాజకీయాలు జరిగినాయి సార్ టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు బ్యానర్ కట్టారు ఇక్కడ మన ఇంటి దగ్గర కట్టిన తర్వాత వాళ్ళు ఏదో గొడవడుకున్నారు సంథింగ్ మాకు తెలియదండి మేము జస్ట్ గొడవ అవుతుందని చెప్పేసి బయటకు వెళ్ళామండి బయటకు వెళ్తే మీరు గొడవడుతున్నారని చెప్పేసి మాకు వచ్చిన పేరు కూడా తీసేశారండి వైసీపీ వాళ్ళు వాళ్ళు చేస్తా